వాడి పూర్వజన్మ సుకృతంరా, లేకపోతే ఆయన అదృష్టంరా, లేకపోతే ఆయన దురదృష్టంరా, వాడి కర్మరా అని ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం, అంటూ ఉంటాం. ఇలాంటివన్నీ మనం పూర్వ జన్మ జన్మలుగా చేసుకున్న కర్మలని బట్టి మనకి ఈ జన్మలో అదృష్టమా దురదృష్టమా, సంపదలు కలగడమా, పేదరికంలో ఉండడమా, మంచి సావాసంలో ఉండడమా లేదా, ఇలాంటివన్నీ డిసైడ్ అవుతూ ఉంటాయి. వీటినే sanchitam, ప్రారబ్దం, ఆగామి, వీటి వల్ల ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. sanchitam అంటే పాస్ట్, జన్మ జన్మలలో మనం చేసుకున్న కర్మలని మనం సంచిలో మూటగట్టుకొని ఎప్పటికైనా నువ్వే దాన్ని అనుభవించాలి అన్నదే sanchitam. ప్రారబ్దం ప్రెజెంట్ టెన్స్, ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఈ ప్రారబ్ధాన్ని ఎవ్వరూ మార్చనే మార్చలేరు. sanchitam ఆగామిని అయినా మనం చేసిన మంచి పనుల వల్ల తగ్గించవచ్చు, కానీ ఈ ప్రారబ్ధాన్ని భగవంతుడు కూడా మార్చలేడు. లాస్ట్ది ఆగామి, ఫ్యూచర్. ఫ్యూచర్లో ఇప్పుడు మనం చేసుకున్న పాప పుణ్యాల వల్లనే ఆగామి అన్నది డిపెండ్ అయి ఉంటుంది.
ఇక్కడ karma అంటే పని అని అర్థం. అది మంచి పని చేసినా చెడ్డ పని చేసినా ఏ పని చేసినా దాన్ని karma అంటారు.
karma అంటే పని. మానవుడు పుట్టిన తర్వాత karma చేయకుండా అస్సలు ఉండలేడు. మన పెద్దగా పెద్దవాళ్ళు, ఓల్డ్ అయిపోయిన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, నేనేం పని చేయట్లేదని. కానీ వాళ్ళు కూడా లేస్తున్నారు, తింటున్నారు, పడుకుంటున్నారు, తిన్నది డైజెషన్ చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా పనులే. గాలి పీల్చుకుంటున్నారు, ఇట్లా ఇవన్నీ కూడా పనులే. వీటన్నిటికీ కూడా ఫలితం ఉంటుంది. ఈ ఫలితాన్ని బట్టే తర్వాత క్రియ కానీ karma కానీ ఉంటుంది. ఒకరోజు మనం కొంచెం ఎక్కువగా ఏమన్నా తినేసేసి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏమన్నా ఎక్కువగా తినేసేసి
అది అరగలేదనుకోండి, ఒక రోజులో తగ్గిపోతుంది అనుకోండి, అది ఓకే, అది ఒక ఎత్తు అయితే కొన్ని రోజుల వరకు దాని వల్ల మనం సఫర్ అవుతూ ఉంటాం, అదొక ఎత్తు. అది కర్మ ఫలితం అన్నమాట. ఇంత ఇదిగా ఉండడం అనేది పూర్వజన్మ కర్మల యొక్క ఫలితాలు అని అంటారు. ఈ karma అనేది మనల్ని ఏకం చేస్తుంది, అదే విడదీస్తుంది. కొందరిని బలహీనంగాను మరికొందరిని బలంగాను చేస్తుంది. కొందరిని ధనవంతుల్ని, కొందరిని పేదల్ని చేస్తుంది. ప్రపంచంలో జరిగే పోరాటాలన్నీ ఏమైనప్పటికీ వాటన్నిటికీ కర్మబంధమే కారణం. మంచి లేదా చెడు కర్మల ఆధారంగానే జరుగుతాయి. కాలం బాగున్నప్పుడు శత్రువులు కూడా స్నేహితుల్లా ప్రవర్తిస్తారు. మరియు కాలం బాగలేకపోతే కర్రపుల్ల కూడా పాములాగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం కర్మలు ఎన్ని రకాలో చూద్దాం. మూడు రకాల కర్మలు ఉంటాయి. అవి సంచిత, ప్రారబ్ద, ఆగామి. సంచిత మీన్స్ పాస్ట్లో జరిగినది, ప్రారబ్ద ప్రెజెంట్ జరుగుతున్నది, ఆగామి ఫ్యూచర్కి తీసుకువెళ్ళేది. ఫస్ట్ సంచిత కర్మ అంటే చూస్తాం. సంచిత కర్మ అంటే మంచి చెడు కర్మలతో సహా ఒక వ్యక్తి యొక్క గత జీవితంలో సేకరించిన అన్ని కర్మల మొత్తం. సాధారణంగా కర్మ ప్రస్తుత అవతారంపై ప్రభావం చూపుతుంది మరియు భవిష్యత్ జీవితాలను కూడా ప్రభావితం చేస్తుంది. చెడు చర్యలు లేక చెడు కర్మలకు కూడా దారితీస్తాయి. మంచి జీవితాన్ని గడిపే వ్యక్తి మంచి కర్మను కూడబెట్టుకుంటాడు, భవిష్యత్తులో ఆనందాన్ని కూడా పొందుతాడు. సంచితం అనేది ఒక సంస్కృత పదం అన్నమాట. దాని అర్థం కుప్పలుగా లేదా సేకరించినది అని అర్థం. కర్మ అనేది క్రీ అనే మూలం నుంచి వచ్చింది, అంటే ప్రవర్తించడం అని అర్థం. కాబట్టి సంచిత కర్మ అంటే సంచితమైన చర్యలు అని అర్థం. ఈ సంచిత కర్మల నుంచి మనం విముక్తి పొందాలి అంటే ధ్యానం, అటువంటి ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా క్లియర్ చేసుకోవచ్చు. ప్రార్థనలు, సేవ, ప్రకృతిలో మన చుట్టూ ఉన్న వ్యక్తులతో ప్రేమగా అండ్ ఆనందంగా ఉండడం ద్వారా, మన ఆనందాన్ని పంచుకోవడం ద్వారా ఈ సంచిత కర్మలను, అంటే మనము సంచితం సంచి సంచిలో పెట్టుకొని మనమే మోస్తున్న గత జన్మల కర్మల్ని కూడా తొలగించుకోవచ్చు.
సత్సంగం ద్వారా కూడా ఈ ప్రతికూల కర్మల బీజాన్ని కాల్చివేయవచ్చు. ఇప్పుడు మీ అందరికీ sanchitam అంటే కొంచెం అర్థమైందని అనుకుంటున్నాను. బ్రీఫ్గా చెప్తాను. sanchitam అంటే జన్మ జన్మలుగా పేరుకుపోయినటువంటి సంచిలో మూట కట్టుకొని ఎప్పటికన్నా ఈ మూట నువ్వే మోసుకోవాలి అని చెప్పి పెట్టినటువంటిదే ఈ sanchitam అనేది, ఈ సంచిత కర్మ అంటే. ఇప్పుడు ప్రారబ్ధం అంటే ప్రెజెంట్లో, ప్రారబ్ధ అంటే ప్రారంభమైనది, అది ఇప్పటికే వ్యక్తమవుతున్న చర్య. ప్రారబ్ధం అనేది ప్రస్తుతం దాని ప్రభావాన్ని చూపుతున్న చర్య అని అర్థం, ప్రభావాన్ని చూపుతున్న కర్మ అని. ఇది ఇప్పటికే జరుగుతూ ఉండడం వలన మీరు దీనిని నివారించలేరు, మార్చలేదు. మనకి దీన్ని బట్టి ఏమర్థమైంది? ఆగామిని కూడా మనం తొలగించుకోవచ్చు. sanchitam అంటే జరిగిపోయిన కర్మల్ని కూడా మనం మంచి పనుల ద్వారా తొలగించవచ్చు. కానీ ప్రారబ్ధం ప్రస్తుతం జరుగుతున్న కర్మలని ఎవ్వరూ మార్చలేరు అనే విషయం అర్థం చేసుకోవాలి. సో ప్రారబ్ధం అంటే ఈ ఒక్క జన్మలో అనుభవించడానికి తెచ్చుకున్నటువంటిదే ఈ ప్రారబ్ధం. నెక్స్ట్ మనం చూడబోయేది ఆగామి. ఆగామి అంటే రాలేదు అని అర్థం, ఫ్యూచర్కి, ఫ్యూచర్లో జరగబోయేది. ఆగామి అంటే ఇంకా రాని కర్మ అని. మీరు నేరం చేస్తే మీరు ఈరోజు పట్టుబడకపోవచ్చు, కానీ మీరు ఏదో ఒక రోజు పట్టుబడవచ్చు అనే ఆలోచనతో జీవిస్తారు. ఈ క్రియ ఇదే భవిష్యత్ యొక్క కర్మ. కొన్ని బలమైన ముద్రలు అలాగే ఉంటాయి మరియు అవి భవిష్యత్ కర్మను ఏర్పరుస్తాయి. సో మీరు ఎవరికైనా చేసే ప్రతి పని మీకు తిరిగి వస్తుంది. ఇదే కర్మసూత్రం. కాబట్టి మంచి చర్యలను బట్టి కర్మ మంచి లేదా చెడు కావచ్చు. సో ఇప్పుడు మనకి ఆగామి అంటే బ్రీఫ్గా అర్థమయ్యే ఉంటుంది. ఇంకొకసారి చెప్తాను. ఇది చేస్తుండగా మనం అంటే ప్రారబ్ధం చేస్తుండగా మరికొంత సంపాదించుకొని పై జన్మకి పట్టుకొని వెళ్తామే, అదే ఆగామి అంటే. ఇప్పుడు ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చూద్దాము. ఒక పెద్ద షాప్ ఉంది, లైక్ డీమార్ట్, ఏ ఏదైనా పెద్ద షాప్ ఉంది. వాళ్ళు స్టోర్ చేశారు కొంత రూమ్లో. ఆ స్టోర్ రూమే sanchitam. షాప్లో అమ్మకానికి పెట్టిన ఆ వస్తువులన్నీ ప్రారబ్ధం.
షాప్ డిస్ప్లేలో ఉన్న వస్తువుల్ని అమ్మగా వచ్చిన ఆదాయమే ఆగామి.
టోటల్గా తెలివైన వాళ్ళు ఈ మొత్తం సిద్ధాంతం, ఈ ఈక్వేషన్ మొత్తం అర్థమైనట్లయితే వీలైతే తెచ్చుకున్నది అనుభవించి పై జన్మకు పట్టుకెళ్లకుండా ఉండే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.